బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను ప్రియులారా. మీ అందరికి శుభం పలుకుతున్నాను. ఈ ఉదయకాల సమయంలో వేకున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించి, దేవుని నామాన్ని స్తుతించి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి సంతోషించి ఉంటారని దేవుడిని ఘనపరుస్తున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో ప్రతి ఉదయమున దేవుడు బేతెస్థ ఉదయకాల ప్రార్థన ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును అందరం కలిసి చదువుకుందాం ప్రియులారా. హగ్గయి గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. మీరు ఐగుప్తులో నుండి వచ్చినప్పుడు నేను మీతో చేసిన నిబంధన జ్ఞాపకము చేసుకొనుడి, నా ఆత్మ మీ మధ్యన ఉన్నది గనుక భయపడకుడి. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఐగుప్తు దేశంలో నుండి మీరు బయలుదేరి వచ్చినప్పుడు నేను మీతో చేసినటువంటి నిబంధనను మీరు జ్ఞాపకం చేసుకునండి అంటూ ఉన్నాడు. ఇక్కడ ఇశ్రాయేలులో ఐగుప్తు దేశంలో నుండి వచ్చారు ప్రియులారా. అయితే ఐగుప్తు దేశం లోకానికి సాదృశ్యంగా ఉంది. ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం ఐగుప్తు దేశంలో నుండి రాలేదు, కానీ లోకంలో నుండి మనం దేవుడి దగ్గరకు వచ్చాం. వారు ఐగుప్తు దేశం నుండి వచ్చేటప్పుడు దేవుడు కొన్ని నిబంధనలు వారికి ఇచ్చాడు. ఇశ్రాయేలు నేను ఇచ్చినటువంటి నిబంధనలు మీరు జ్ఞాపకం చేసుకోండి అని దేవుడు వారితో అన్నట్లు, మీరు లోకంలో నుండి, పాపంలో నుండి, శాపంలో నుండి, సాతాను సంబంధమైన క్రియల్లో నుండి మీరు బయటకు వచ్చారన్న సంగతిని జ్ఞాపకం చేసుకునండి. మీరు బయటకు వచ్చిన తర్వాత, నన్ను నమ్ముకున్న తర్వాత, నా ఆజ్ఞానుసారంగా మీరు జీవిస్తున్నప్పుడు, జీవించడానికి మీరు తీర్మానం చేసినప్పుడు నేను మీకు ఇచ్చినటువంటి నిబంధన, మీ పాపములు ఎన్నడూ కూడా నేను జ్ఞాపకం చేసుకో, మీరు నా సొత్తు అయి నా సాక్షులై ఉంటారని దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానాలన్నింటినీ, నిబంధనలన్నింటినీ మనం జ్ఞాపకం చేసుకోవాలని దేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతాడు. ఇశ్రాయేలులతోనేమో ఐగుప్తు దేశంలో మీకు ఇచ్చినటువంటి నిబంధన జ్ఞాపకం చేసుకోండి అంటూ ఉన్నాడు. అయితే పాపం నుండి, శాపం నుండి, లోకం నుండి బయటకు వచ్చి దేవుని బిడ్డలంగా, ఆయన సొత్తుగా, సాక్షులంగా, పరలోక రాజ్యానికి వారసులుగా బ్రతుకుతున్నటువంటి మనతో కూడా దేవుడు ఈ మాట అంటూ ఉన్నాడు. లోకంలో ఉన్నప్పుడు చేసినటువంటి పాపాలు, శాపాలు, దోషాలు, అపరాధాలన్నింటినీ నేను క్షమించి మీతో నిత్య నిబంధన, శ్రేష్టమైనటువంటి నిబంధన మీతో చేశాను, అది మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు దేవుని నమ్ముకొని నా అడుగుజాడల్లో వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు మీకు కలుగుతున్నటువంటి అనారోగ్యాలు కానీ, అవమానాలు కానీ, అభ్యంతరాలు కానీ, అపవాది యొక్క తొందరలు మీకు కలిగినప్పుడు దేవుడు నాతో ఉన్నాడో లేదో, దేవుని బిడ్డగా నేను ఉంటున్నానో లేదో, నా పాపం నా శాపం నన్ను ఇంకా వెంటాడుతుందేమో, దేవుడు నన్ను క్షమించాడో లేదో, ఆయన నాతో చేసినటువంటి నిబంధన ఉన్నదో లేదో, ఒకవేళ నిబంధన నుండి నేను తొలగిపోయానేమో, దేవుని యొక్క కృపను కోల్పోయానేమో, దేవుని యొక్క ఆత్మ నాతో ఉన్నదో లేదో అని మనం టెన్షన్ పడుతూ ఉండొచ్చు. అయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నా ఆత్మ మీ మధ్యన ఉన్నది కనుక భయపడొద్దు అంటున్నాడు. నా ఆత్మ మీ మధ్యన ఉన్నది. మీరేమనుకుంటున్నారు? నా ఆత్మ మీతో లేదని మీరు భయపడుతూ ఉన్నారు. మీకు వస్తున్న కరువును బట్టి, కష్టాన్ని బట్టి, నిందలను బట్టి, అవమానాలను బట్టి, దరిద్రతను బట్టి మీరు అలా ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఎన్ని వచ్చినా కూడా వాటన్నిటిలో నేను మీకు తోడై ఉన్నాను. నా నిబంధన మీ మీద నుండి తొలగిపోలేదు, నా ఆత్మ మీ మధ్య నుండి కూడా దూరం కాలేదని తెలియజేయడం కోసం నా ఆత్మ మీతో ఉన్నది కనుక అపవాది తొందరలైనా భయపడొద్దు అంటున్నాడు. చెయ్యని నేరాలన్నీ కూడా నీ మీద మోపబడ్డా కూడా భయపడొద్దు అంటున్నాడు. ఎగ్జామ్స్లో ఫెయిల్ అయినా భయపడొద్దు అంటున్నాడు. అలాగున ఊహకందనటువంటి మహిమ కార్యాలు చేయడానికి దేవుడు కొన్నిసార్లు నిన్ను శ్రమలకు అప్పగించినప్పుడు అప్పుడు కూడా భయపడొద్దు అంటున్నాడు. ఎందుకంటే నా ఆత్మ మీతో ఉన్నది కనుక ఈ పరిస్థితులు ఎన్నొచ్చినా కూడా వాటన్నిటిలో నుండి దేవుడు తప్పించడానికి సిద్ధముగా ఉన్నాడు ప్రియులారా. అందుకే నీ ఉద్యోగ విషయంలో, ప్రమోషన్ విషయంలో, వివాహ విషయంలో, సంతాన విషయంలో, అప్పుల విషయంలో అలాగూ దేవుని యొక్క ప్రసన్నతను కోల్పోయి వెనకంజ వేసి ప్రార్థించకుండా, స్తుతించకుండా, దేవునికి వ్యతిరేకంగా జీవించి దేవుని కృపను కోల్పోయానేమో అని ఫీల్ అవుతున్నారు. అట్టి వారిమైన మనందరితో కూడా దేవుడు ఈ చక్కని మాట పలుకుతూ, నా ఆత్మ మీతోనే ఉన్నది, నా ఆత్మ మీతోనే ఉన్నది, నేను మీతోనే ఉన్నాను కనుక ఇలాంటివి ఏమొచ్చినా కూడా భయపడొద్దని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి దేవుడు భయపడొద్దని ఆజ్ఞాపించిన తర్వాత నీతిమంతులమైన మనం ధైర్యం కలిగి దేవుని కొరకు జీవించడం కాక కరువులో, కష్టంలో, వ్యాధిలో, బాధలో, బలహీనతల్లో, నిందల్లో, అవమానంలో, ఇహలోక సంబంధమైన ఎలాంటి శోధనలు వచ్చినా కూడా వాటన్నిటిలో నుండి నా దేవుడు నన్ను విడిపిస్తాడు. ఎగ్జామ్స్లో పాస్ అయ్యే కృపనిస్తాడు, జాబ్ ఇస్తాడు, ప్రమోషన్ ఇస్తాడు, వివాహం సెటిల్ చేస్తాడు, అలాగే సంతానం ఇస్తాడు, అప్పులు క్లియర్ చేస్తాడు, కోర్టు కేసులన్నీ కొట్టివేయబడతాయి. ఈ నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి కార్యాలు నా దేవుడు నా జీవితంలో చేయబోతున్నాడు అన్న పరిపూర్ణ విశ్వాసంతో దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కులు బట్టి మీకు స్తోత్రాలు. నిజముగా ఐగుప్తులో నుండి తండ్రి మీ ప్రజలు ఆయన బయటకు వచ్చినప్పుడు మీరు ఇచ్చినటువంటి నిబంధన జ్ఞాపకం చేసుకోమని మీరు ఆజ్ఞాపించారు. నిజమే తండ్రి, మీ నిబంధన విలువైనది, శ్రేష్టమైనది, ఘనమైనది తండ్రి, మీకు స్తోత్రాలు. వారు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినట్టు మేము కూడా ఐగుప్తు వంటి లోకంలో నుండి, పాపంలో నుండి, నాయన సాతాను సంబంధమైన క్రియల్లో నుండి బయటకు వచ్చినట్టు కృప చూపించారు. మీ నిబంధన మా మీద నుండి తొలగిపోనందుకై స్తుతులయ్యా. మా పాపములను క్షమించినందుకై స్తుతులు, మీ సొత్తుగా ఉంచుకున్నందుకై స్తోత్రాలు, సంపూర్ణ ఆరోగ్యాలు ఇస్తున్నందుకై స్తుతిస్తున్నాను, ప్రమోషన్ క్లియర్ చేస్తున్నందుకై స్తుతిస్తున్నాను, వివాహం సెటిల్ చేస్తున్నందుకై స్తుతిస్తున్నాను, సంతానం ఇచ్చి సంతోషపరుస్తున్నందుకై స్తుతిస్తూ, ఇలాగ ఊహ కందని మహిమ కార్యములు చేయబోతున్నందుకై స్తుతిస్తూ, మీ బిడ్డల్ని ఈలాగున మీరు ఆశీర్వదిస్తున్నందుకై, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్లు జరుపుకున్న బిడ్డలను కూడా దీవిస్తున్నందుకై స్తుతులు చెల్లిస్తూ, ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరిచి మహిమ పొందుమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.